మన దేశంలోనే పెద్ద సిరిమంతుడు అంబానీ సార్ అందరికీ ఎరికే కదా. గా సార్ గిన్నడమనే అలా చిన్న కొడుకు పెళ్లి చేద్దామని తీరు తీరు ఇకమట్లు చేస్తుండు. ఓ దిక్కు ఈ నెల 12వ తారీఖు నాడు అయ్యే కొడుకు పెళ్లికి అతారా పతారా తయారు చేసుకుంటేనే ఇంకో దిక్కు పేదోళ్లకు సాయపడే ఓ గొప్ప కార్యం చేసిండు. మరి గదేంది మనం కూడా ఒక్కసారి చూసేద్దాం పారి. ఆసియా ఖండంలోనే అతిపెద్ద సిరిమంతుడు అంబానీ సార్ చేసిన గీ పెళ్లి కార్యం ముచ్చట చూస్తే సార్ది ఎంత గొప్ప మనసో మీకే ఎరికైతది. ముచ్చటేందంటే అంబానీ సార్ చిన్న కొడుకు పెళ్లి కార్యం పనులు ఓ దిక్కు అయితుంటేనే సార్ అంతకంటే ముందు గరీబోళ్ళ పిల్లలకు పెళ్లి పెద్ద అయ్యిండు. బొంబాయికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాల్ఘర్ కెంచి ఓ 50 జంటలను పిలిపించి ఆళ్లకు అంబానీ సారే పెళ్లి చేసిండట. మొదలు పెళ్లి పిల్లలందరికీ ఒకటే తీరు పట్టు చీరలు కట్టించిర్రు. పెళ్లి పిల్లగానికి కూడా ఒకటే తీరు లాల్చి పైజామా ఏపిచ్చి నెత్తికి ఒకటే రంగు టోపీ తొడిగిర్రు. గిట్ల మహారాష్ట్రలో ఉన్న థానే పట్నంలా దండలు మార్పిచ్చి అయ్యగార్ల మంత్రాల నడుమ పెళ్లి చేసిర్రు. గీ పెళ్లిల ప్రతి జంటకు పుస్తే మెట్టలు, పెళ్లి బటువు, ముక్కు పుడకలే కాకుండా తతిమ బంగారు ఆభరణాలను బహుమతిగా ఇచ్చిర్రట. పెళ్లి పిల్లకు చేతి ఉంగరం, పట్టగొలుసులు కూడా ముట్టజెప్పిర్రట. పెళ్లి పిల్లకు 1,00,000 రూపాయల చెక్కు, ప్రతి జంటకు ఏడాదికి సరిపడా కిరాణా సామాను, ఇంట్లో అక్కరికొచ్చే వస్తువులు బహుమతిగా ఇచ్చిర్రట. అండ్ల గిన్నెలు, గిలాసులు, చెంబులు, తపేలాలు, గ్యాస్ స్టవ్, మిక్సీ, ఫ్యాను గిట్ల 36 తీర్ల వస్తువులున్నాయట. గీ పెళ్లికి అంబానీ సార్ ఇంకా వాళ్ళ ఇంటామె హాజరుపడి ఆళ్ళే అన్ని దగ్గరుండి అరుసుకుర్రాట. పెళ్లి చేసుకున్న జంటలంతా గంత పెద్దోళ్ళు పెళ్లి పెద్దలు అయ్యేటొరకు మురిసి ముప్పందు అయ్యిర్రట. మేం మా ఇంటికాడ చేసుకుంటే కూడా గింత గొప్పగా కాకపోవు మేడం అని నీతా అంబానీతోని మురుసుకుంటా ఫోటోలు దిగిర్రట. ఈ పెళ్లికి అటు పెళ్లి పిల్లగాడు ఇటు పెళ్లి పిల్ల తరఫుకెంచి ఏం తక్కువ 800 మంది దాకా హాజరుపడ్డరట. ఈ గుంపు పెళ్లిళ్ళు ఇంకా ముందట ముందట కూడా చేస్తామని చెప్పిర్రట. గొప్ప ముచ్చటే కదా.